కొబ్బరి చెట్టు. నేను ఒక చెట్టును, కొబ్బరి చెట్టును. నాకు సముద్ర తీర ప్రాంతాలంటే ఇష్టం. అక్కడే ఉంటాను. దాదాపు 25 మీటర్ల ఎత్తు వరకు పెరుగుతాను. నాకు నారికేలము, విశ్వామిత్ర ప్రియము, టెంకాయ చెట్టు, సదాఫలము, శిరఫలము, త్రేమాను ఇలా ఎన్నో పేర్లున్నాయి. నాకు మిగిలిన చెట్లకున్నట్లు పెద్ద పెద్ద కొమ్మలు ఉండవు. కానీ సన్నని పొడవైన ఆకులతో నిండిన మట్టలు ఉంటాయి. నా కాయలు కూడా ఇతర చెట్ల కాయల్లా ఉండవు. గుత్తులుగా కాసే నా కాయలు ఉండే తీరును గెల అని అంటారు. నా ఆకుల మధ్య ఉండే సన్నని పొడవైన గట్టి పుల్లల్ని ఈనెలు అని అంటారు. వాటితో చీపుళ్ళు మొదలైనవి తయారు చేస్తారు. నా కాయలలోని పీచుతో మెత్తలు, చేంతాళ్ళు, పరుపులు, బొమ్మలు మొదలైనవి తయారు చేస్తారు. నీటితో నిండిన నా కాయను బోండాం అని అంటారు. ఆ నీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ముదిరిన నా కాయలో ఉండే వెన్నెల లాంటి తెల్లని పదార్థాన్ని కొబ్బరి అని అంటారు. దాంతో కూరలు, పచ్చళ్ళు, మిఠాయిలు, పిండి వంటలు తయారు చేస్తారు. నా కాయల్లోని గట్టిగా ఉండే పెంకు, నా కాండము, మట్టలు అన్ని వంట చెరుకుగా ఉపయోగపడతాయి. ఇలా నేనంతా మీ అవసరాలకు పనికొస్తున్నాను కదా, అందుకే నన్ను పచ్చ బంగారం అని అంటారు. మరి నన్ను చూసి 10 మందికి ఉపయోగపడాలి, సాయపడాలి అని మీరు తెలుసుకుంటారు కదూ.